నమస్తే, నేను మీ సతీష్. ఒక వైపు వరదలతోటి పూర్తిగా అక్కడ విజయవాడ ప్రజలంతా కూడా బాధలు పడుతూ ఉంటే ప్రభుత్వం వారందరికీ సహాయక చర్యలు అందించేటువంటి అంశంలో తలమునకలైంది. అదే బాధ్యతల్ని అధికారుల పైన కూడా పెడితే ఇవాల్టికి ఇంకా జగన్ భక్త అధికారులు తమ తీరును మార్చుకోకుండా ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవడం, జగన్మోహన్ రెడ్డి కోసం ఇంకా పాకులాడుతున్నటువంటి వైనం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కూడా ఈ రకంగా వ్యవహరిస్తున్నటువంటి అధికారుల పైన సీరియస్ కూడా అయ్యారు. అయితే అధికారం మారింది, అధికారం మారి కొత్త ప్రభుత్వం ఏర్పడినాక కూడా మరి అధికారుల్లో మార్పు రాని వైనాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో మరి ఐపీఎస్లు కాస్త ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ ఐఆర్ఎస్లుగా వైపీఎస్లుగా పనిచేసిన వైనాన్ని మనం చూసాం. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, 3 నెలల పాలన పూర్తవచ్చింది. అయినా ఇవాల్టికి ఆ అధికారుల్లో మార్పు రాకపోవడం, జగన్మోహన్ రెడ్డి కోసం ఇంకా వాళ్ళు పాకులాడుతున్నట్లుగా ఆయన కోసం వాళ్ళు పడుతున్నటువంటి తపన, తాపత్రయం ఏ విధంగా చూడాలంటే వరద బాధితులకు అందించేటువంటి సహాయం దగ్గర కూడా కుట్రలు చేస్తున్నటువంటి వైనాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వ్యవస్థను పొల్యూట్ చేశాడు, కలుషితం చేశాడు, విషం ఎక్కించాడో మనకి ఇదొక ఎగ్జాంపుల్ అనమాట. ఇవాళ ఐఏఎస్లు, ఐపీఎస్ల్లో ఇవాళ ఈ జగన్ వైరస్ ఏ విధంగా ఆ కొంతమందిని ఎలా భ్రష్టు పట్టించిందో, 16 మంది ఐపీఎస్ని డీజీపీ ద్వారకా తిరుమలరావు ఏమన్నారు, రోజు సంతకం పెట్టమన్నారు. రోజు సంతకం పెట్టమంటే వీళ్ళకేదో నామోషి వేసి వెళ్ళటం మానేశారు కొంతమంది. కొంతమంది ఆయన ఆదేశాలను ధిక్కరించిన పరిస్థితుల్లో ఇప్పుడు ఇది విపత్తు. ఏది ఇవాళ ఇది ఒక జాతీయ విపత్తుగా మారింది. కానీ విని ఎరుగునటువంటి వరద పోటెత్తి 11,47,000 క్యూసెక్కుల వరద వచ్చి బెజవాడిని ముంచేస్తే 20 మంది చనిపోయారు, 200 పశువులు పైగా చనిపోయాయి, నీకు 4.5 లక్షల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ వాళ్ళందరికీ బాధ్యతలు ఇచ్చారు. ఒక్కొక్క డివిజన్కి ఒక ఐఏఎస్ని, ఒక ఐపీఎస్ని వాళ్ళ బాధ్యులుగా పెడితే ఈ సోకాళ్ళు ఈ 16 మంది ఎవరైతే సంతకాలు పెట్టమన్నారో వాళ్ళు ఇవాళ అక్కడేదో కావాలని కుట్ర చేస్తున్నట్టు, సహాయం అందనీయకుండా జాప్యం చేస్తున్నట్టు ఒక మంత్రి నిన్న ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ఒక 6 పేర్లు ఆయన చెబుతూ ఈ 6గురికి ఇచ్చిన బాధ్యతలు వీళ్ళు ఏ విధంగా నిర్లక్ష్యం చేశారో ఆయన చక్కటి రిపోర్ట్ ఇచ్చాడంట ముఖ్యమంత్రి. దానిపైన సీఎం సీరియస్ అయ్యారు చంద్రబాబు. ఏమని, ఉంటే ఉండండి, లేకపోతే ఇళ్ళకి పోండి, ఇక్కడ ఉద్యోగం కావాలనుకుంటే పని చేయండి, లేదు రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరిపోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్నాడయ్యా, తెలంగాణలో మనం చూసాం, కలెక్టర్గా పనిచేశాడు వెంకటరామరెడ్డి.
వెంకట్రామరెడ్డి బహిరంగ సభలో ఏం చేశాడప్పుడు? కేసీఆర్ కాళ్ళ మొక్కాడు. కలెక్టర్ ఏంటి కేసీఆర్ కాళ్ళకు మొక్కటం ఏంటి సీఎం అయినంత మాత్రానని విమర్శలు వస్తే సింపుల్గా ఆయన రాజీనామా చేశాడు, బీఆర్ఎస్లో చేరాడు, ఎమ్మెల్సీ అయిపోయాడు. అఫ్కోర్స్ ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు, బీఆర్ఎస్ ఎక్కడుంది, అది వేరే కథ. మీరు కూడా మీకు అంతగా అతను గురువు ఆ దైవము అని నమ్మినప్పుడు చక్కగా ఈ ఐపీఎస్ వదిలేయండి. ఎవరు ఈ సోకాళ్ళు పిఎస్ఆర్ ఆంజనేయులు, లేకపోతే ఆ విజయారావు, ఆ కొల్లి రఘురామిరెడ్డి, రఘువీరారెడ్డి, వీళ్ళందరూ కూడా ఇవాళ ఏం చేయాలా, ఐపీఎస్కి వదిలేసుకోండి, జగన్ పార్టీలో చేరిపోండి. ఆయన ఏమైనా మిమ్మల్ని రాజ్యసభకు పంపుతాడేమో వెళ్ళండి, లేదు ఆయన ఏమైనా కేసీఆర్ లాగా మీలో కొంతమందిని ఎమ్మెల్సీకి పంపుతారేమో వెళ్ళండి, చక్కగా కండవా వేసుకోండి, నాయకుడి కండగా ఉండండి. అంతేగాని ఇక్కడ ఈ ఐపీఎస్లు ఐఏఎస్లుగా ఉంటూ వ్యవస్థలో భాగస్వాములైనప్పుడు ఈ సిస్టమ్ హెడ్ యొక్క ఆదేశాలని శిరసావహించాల్సిన బాధ్యత మీ పైన. మీరు సేవకులు, పబ్లిక్ సర్వెంట్స్. వీళ్ళు ఎవరు ప్రజల జీతం తీసుకుంటున్నారు, పన్నుల రూపంలో మనం కడుతున్నటువంటి. మీరు నాయకులైతే నాయకులు అవ్వండి, దీనికి రాజీనామా చేయండి, పార్టీలో చేరిపోండి. కొంతమంది రిటైర్డ్ ఐఏఎస్లు ఐపీఎస్లు శుభ్రంగా వాళ్ళ రిటైర్మెంట్ అయినాక పార్టీలు పెడుతున్నారు. మనం చూసాం ఒక ఆయన అక్కడ బీఎస్పీలో, ఇక్కడ తెలంగాణలో ప్రవీణ్ కుమార్ ఆర్ఎస్పీ చేరిపోయాడు. సరే తర్వాత దాన్ని తీసుకుపోయి మళ్ళీ బీఆర్ఎస్లోనో ఎందులోనో చేరినట్టున్నాడు ప్రవీణ్ కుమార్. మీరు చేసేయండి, ప్రవీణ్ కుమార్ రిటైర్ అయినాక చేసాడేమో, మీరు ఇప్పుడే చేరిపోండి, దీనికి రాజీనామా చేసి. విజయ్ కుమార్ నీకు తెలుసు, ఈ 3 క్యాపిటల్స్ ఇచ్చినాడు, 3 రాజధానులు అని చెప్పి చేసి ఇతనికి మంచి ఒక థీసిస్ ఒకటి ఇచ్చాడు, ఒక మంచి పాలసీ మేకర్ ఆయన. ఆయన కూడా ఏదో ఒక పార్టీ పెట్టుకున్నాడు రిటైర్ అయిన తర్వాత. రిటైర్ అయిన తర్వాత పార్టీలు పెట్టుకోవటం ఎందుకురా నాయన, మీకు అంత కావాలనుకుంటే రాజకీయం ఇప్పుడే రిజైన్ చేసి ఇంకొక అడుగు ముందుకేయండి వాళ్ళకన్నా, ప్రవీణ్ కుమార్ కన్నా విజయ్ కుమార్ కన్నా. పార్టీ పెట్టుకుంటాడో పెట్టుకో, ఎవరు పిఎస్ఆర్ ఒక పార్టీ పెట్టే మనం ఏంటి జత్వాని సింబల్ పెట్టుకుంటాడా లేకపోతే ఫోన్స్ సింబల్ పెట్టుకుంటాడా? ఇప్పుడు ఇవాళ వీళ్ళందరూ కూడా రాజకీయం పైన కనుక మీకు కావాలనుకుంటే డబ్బు విపరీతంగా మదిస్తే వెళ్ళిపోండి, పార్టీల్లో పెట్టండి, ప్రజల యొక్క ఓట్లు పొందండి. అంతే తప్ప ఈరోజు సీఎం సీరియస్ అయ్యి ఎవరిని సస్పెండ్ చేశాడని అధికార యంత్రాంగాన్ని ఆయన చాలా మండిపడుతున్నాడు అనమాట. ఏంటి, నేను ముఖ్యమంత్రిగా ఉంటూ నీళ్లల్లో నానుతున్నాను, నీళ్లల్లో తడుస్తున్నాను. ఇప్పుడు మోకాళ్ళ ఎత్తు నీళ్లలో నడుచుకుంటూ వెళ్తున్నాడు, లైఫ్ బోట్లలో వెళ్తున్నాడు, లైఫ్ జాకెట్ వేసుకుని. ఒక ముఖ్యమంత్రి చేయని సాహసం ఆయన చేస్తున్నాడు. వద్దు వద్దు మొర్రో అనేమో సెక్యూరిటీ ఆయన్ని అడ్డం పడుతుంది.
ఆయనే పోయి ప్యాకెట్లు ఇస్తున్నాడు, ఆహార ప్యాకెట్లు. యథా రాజా తథా ప్రజ. ఇప్పుడు ఇవాళ యథా రాజా తథా అధికారి. నువ్వు మీ లీడర్ ఎవరు? ఇప్పుడు ఇవాళ లీడర్ ఆఫ్ the state ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి అడుగుజాడల్లో మీరు నడవాలా. మీరు పోయినసారి జగన్మోహన్ రెడ్డి అడుగుజాడల్లో నడిచారంటే ఓకే, ప్రజలు అతను ముఖ్యమంత్రి చేశారు, నేరస్తుడు ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి మీలో కూడా నేర ప్రవృత్తి పెరిగింది, చేయకూడని పనులన్నీ మీరు చేశారు, మీరు నేరాలకి పాల్పడ్డారు, ఇవాళ ఈ పరిస్థితి తెచ్చుకున్నారు, కేసుల్లో ఇరుక్కుంటున్నారు, పారిపోతున్నారు, పరార్, లుకౌట్. ఎక్కడున్నాడు వాడు? వాసుదేవరెడ్డా, వెంకటరెడ్డా? మీరు కూడా వెళ్ళిపోండి అజ్ఞాతంలోకి, పరారవ్వండి. ఇక్కడ ఉంటూ మీరు హైదరాబాద్ పోతాం, బెంగళూరు పోతాం, అక్కడ జగన్మోహన్ రెడ్డి కలుస్తాం అంటేనే కదా డీజీపీ సంతకాలు పెట్టింది. నిన్న కొల్లి రఘురామిరెడ్డికి ఇచ్చిన బాధ్యత ఏంటి? పిఎస్ఆర్ ఆంజనేయులకి ఇచ్చిన బాధ్యత ఏంటి? విజయరావుకి ఇచ్చిన బాధ్యత ఏంటి? రఘువీరారెడ్డికి ఇచ్చిన బాధ్యత ఏంటి? అది చేయాల్సిన పని లేదా? బాధ్యత రాహిత్యం. దీనిపైన అసలు రేపొద్దున ఒక పెద్ద చర్చ జరపాలి అసెంబ్లీలో కూడా. ఒక జీరో అవర్లో చర్చిస్తారా? దీనిపైన ఒక షార్ట్ డిస్కషన్ పెడతారా? ఒక తీర్మానం ఆమోదించాలా? ఈ అధికారుల బాధ్యత రాహిత్యం పైన అసెంబ్లీ ప్రశ్నించాలి. వీలైతే వీళ్ళని అసెంబ్లీకి పిలిపించాలి, వీళ్ళ యొక్క వివరణ కోరాలి. కఠిన చర్యల నిమిత్తం అసెంబ్లీ రాబోయే సెషన్స్లో కేంద్రానికి సిఫార్సు పంపాలి, వీళ్ళ ఐపీఎస్లను ఐఏఎస్లను రద్దు చేయమని. మనం చూసాం ఉత్తరప్రదేశ్లో ఒక ఐపీఎస్ని ఇలాగే ఐపీఎస్ రద్దు చేసి పారేశారు. ఏదో మర్డర్ కేసులో ఇలాగే బ్రైబ్ తీసుకుని ఆ హంతకుడిని రక్షిస్తే ఇన్వాల్వ్ అయితే ఏం చేసింది అక్కడ ఉత్తరప్రదేశ్ క్యాబినెట్? తీర్మానం చేసి కేంద్రానికి పంపితే కేంద్ర క్యాబినెట్ ఆమోదించి అతను ఐపీఎస్ రద్దు చేసింది. ఆ పరిస్థితి తెచ్చుకుంటారా ఈ ఆఫీసర్లు? సిగ్గుచేటు. ఇవాళ వాళ్ళకు ఉన్నటువంటి ఆ ఐపీఎస్ సిగ్గుపడుతుంది, ఐఏఎస్ అనేది సిగ్గుపడుతుంది, దానిపై ఉన్నటువంటి జాతీయ ముద్ర సిగ్గుపడేలా వీళ్ళ ప్రవర్తన.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఒక పక్కన వరదలతో ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళకి సహాయక చర్యల్లో పాల్గొనేటువంటి బాధ్యత ప్రభుత్వం అధికారులపైన పెడితే అధికారులు ఇవాళకి కూడా వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు అత్యంత హేయంగా ఉంది. ఇలాంటి అధికారులు ఎవరైతే గత పాలకులు లేదంటే గనక రాజకీయ ఉద్దేశాలతోటి పనిచేస్తూ ప్రభుత్వంలో భాగస్వాములై అదే ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలనేటువంటి విధంగా వ్యవహరిస్తున్నటువంటి అధికారులపైన కఠినమైనటువంటి శిక్షలు విధించాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో వరదల్లో ఉన్నటువంటి జగన్ భక్త అధికారుల నుంచి కనిపిస్తూ ఉంది. మరి దీనిపైన రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేటువంటిది కూడా వేచి చూడాల్సినటువంటి అంశంగా ఉందన్నటువంటి భావాన్ని Sr Journalist DVS గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.